Hi friends, సుబానల్లా M D vegetable nursery, M D hasan agri tech, Tadicherla మోటు. ఈరోజు కంటెంట్ వచ్చేసరికి, డేట్ వచ్చేసరికి ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు బేస్తవారం. ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు బేస్తవారం. ఓకే ఫ్రెండ్స్, karnataka గురించి ఈరోజు ఎక్కువ శాతం చెప్తా ఫ్రెండ్స్, ఎందుకంటే karnataka గురించి మీకు తెలియాలనే ఉద్దేశంతో ఖచ్చితంగా చెప్తా. ఈరోజు ఈరోజు మన Andrapredeshలో కూడా ఆదోనిలో రెండు మూడు వారాల నుంచి అక్కడ కూడా ఆదోనిలో బుధవారం శుక్రవారం మార్కెట్ నడుస్తూ ఉందంట. byadgi market ఎవరైనా byadgi వెరైటీలు ఎవరైనా తీసుకెళ్లాలంటే అక్కడికి తీసుకెళ్ళండి. ఇంకా నెంబర్లు కావాలంటే ఖచ్చితంగా మీకు నెంబర్లు నేను సేకరించి ఖచ్చితంగా ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. మీకు దగ్గరలో ఉన్న అయితే మాత్రం ఖచ్చితంగా అక్కడికి వెళ్ళండి. ఇంకా విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, మనం యథావిధిగా చెప్తుంటాం, కానీ దయచేసి మీకు నచ్చి నచ్చిన విషయాన్ని కామెంట్ చేయండి అంటే చాలామంది బూతులు పెడుతున్నారు. అది ఎంతవరకు సమంజసం ఫ్రెండ్స్, మీరు కొంచెం గమనించండి. నేను ఏదైనా పొరపాటు మాట్లాడితే నన్ను పెట్టండి, అంతేగాని నేను ఎవరిని పొరపాటుగా నేను ఏమనట్లేదు కదా. నేను మార్కెట్ గురించి మాత్రమే చెప్తున్నా, నేను ఏది మాట్లాడటం లేదు. ఇంకా విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మనం ఛానల్లోకి వెళ్ళే ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే ఖచ్చితంగా మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మా కానీ బూతుల రూపంలో మాత్రం కామెంట్ చేయొద్దు. నేను నేను అనడం, మీరు అనడం అది ఎంతవరకు సమంజసం కాదు. మనం సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నామన్నా చూసుకోండి. తిట్ల రూపంలో మెసేజ్ ఇస్తే అది ఎంతవరకు సమంజసం చెప్పండి. ఇంకా విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంక ఈరోజు karnataka విషయానికి వచ్చేసరికి నేను అక్కడ జరిగిన విషయాన్నే చెప్తా. నేను జరిగ జరగని విషయాన్ని నేను ఎక్కడా చెప్పను. నాకు నచ్చిన నచ్చిన విషయాన్ని అసలు చెప్పను, ఎందుకంటే అక్కడ జరిగిందే నేను. ఇప్పుడు ఈరోజు కడ్డీ byadgi మనకు వచ్చిన రిపోర్ట్ ఏంటంటే, కన్నడలో వచ్చిన రిపోర్ట్ ఏంటంటే అక్కడికి మూడు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది బస్తాలు వచ్చినాయంట ఈరోజు. మూడు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది. లోయెస్ట్ వచ్చేసరికి నలభై నాలుగు కడ్డీ byadgi నలభై నాలుగు వేల నుంచి లోయెస్ట్, హైయెస్ట్ వచ్చేసరికి డెబ్బై వేలు అంట మార్కెట్ ఈరోజు. అది అమ్మిందా అమ్మలేదా అంటే అక్కడికి వెళ్ళిన వాళ్ళని అడిగితే, లేదంటే మీరు నెంబర్ చెప్తా, నెంబర్ చూసుకోండి, ఓకేనా. ఇంకా ఖచ్చితంగా మీకు ఈరోజు అన్ని డిస్ప్లే చేస్తా, చూసుకోండి. నేను రోజు చెప్తున్నా, మర్చిపోతున్నా, డిస్ప్లే చేయడం మర్చిపోతున్నా. ఖచ్చితంగా ఈరోజు డిస్ప్లే చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, డబ్బీ byadgi అయితే కనుక నలభై మూడు వేల నుంచి అరవై రెండు వేలు. మీరు డబ్బీ byadgi అంటే టూ జీరో ఫోర్ త్రీ మేము వేసాము, అది అమ్మలేదంటే దానికి నేను బాధ్యుని కాదు. ఇంకా విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మాత్రం దగ్గర దగ్గర యాభై మూడు వేల వరకు ఈరోజు కొత్త సరుకు అయితే రావడం జరిగింది. ఈరోజు కొత్త సరుకు యాభై మూడు వేల బస్తాలు. ఈరోజు యాభై మూడు వేల బస్తాలు వస్తే టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వచ్చేసరికి పదహైదు వేల దగ్గర నుంచి ముప్పై ఐదు వేల వరకు జరిగిందంట ఈరోజు మార్కెట్. పదహైదు వేలు వచ్చేసరికి two zero four three lowest. తర్వాత ఇరవై నాలుగు వేలు ఒక వెరైటీ, ముప్పై రెండు వేలు ఒక వెరైటీ, ముప్పై ఆరు వేలు ఒక వెరైటీ అలా వేయడం జరిగింది. మనం అక్కడ వచ్చిన విషయాన్ని నేను మీకు చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. నా సొంతంగా చెప్పడం వల్ల నాకు వచ్చే ప్రయోజనం ఏముంటుంది చెప్పండి.
అర్థం చేసుకోండి, గమనించండి. కడ్డీ బ్యాడీ విషయానికి వచ్చేసరికి నలభై వేల నుంచి యాభై తొమ్మిది వేల వరకు నడిచిందంట ఈరోజు కడ్డీ బ్యాడీ. హైయెస్ట్ వచ్చేసరికి డెబ్బై వేల వరకు నడిచిందంట హైయెస్ట్. అది ఏ కాయలు వేసారు, ఎక్కడో ఒకసారి వేసిందని మన వాళ్ళు చెప్తారు. నేను అది ఆ విషయాన్ని చెప్తున్నాను. నేను లోయెస్ట్ కూడా గమనించండి. లోయెస్ట్ వచ్చేసరికి నలభై వేలు, హైయెస్ట్ వచ్చేసరికి యాభై తొమ్మిది డెబ్బై వేలు. మీరు హైయెస్ట్ యాభై తొమ్మిది వేలే తీసుకోండి. నలభై వేలు ఒక వెరైటీ, యాభై వేలు ఒక వెరైటీ, యాభై తొమ్మిది వేలు ఒక వెరైటీ, డెబ్బై వేలు ఒక వెరైటీ. ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్క విధంగా చెప్తున్నా కదా, ఒక్కొక్కటి పదివేలు డిఫరెన్స్లో అమ్ముతా ఉన్నాయి. అక్కడ సిచ్యువేషన్ బట్టి అక్కడ అమ్ముతా ఉంటాయి. మీరు దాన్ని గమనించుకోకుండా ఏ నేను చెప్పిన విషయాన్ని తీసుకోండి, ఓకేనా? ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి సర్పన్ వన్ జీరో టూ, సర్పన్ వన్ జీరో టూ వచ్చేసరికి నలభై మూడు వేల నుంచి యాభై వేల వరకు తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంట సర్పన్ వన్ జీరో టూ కూడా. ఎందుకనంటే మధ్యప్రదేశ్ అంటే టూ జీరో ఫోర్ త్రీ కానీ ఏ బ్యాడీ రకాలైనా కానీ మధ్యప్రదేశ్ gujarat విపరీతంగా వేశారంట. ఆ సరుకు అనేసరికి బ్యాడిగికి విపరీతంగా వస్తుంది. శనివారం ఖచ్చితంగా ఎక్కడ ఏ విధంగా వేశారనే దాని గురించి కూడా ఖచ్చితంగా క్లుప్తంగా వీడియో రూపంలో వివరిస్తా. ఇక నెక్స్ట్ విషయానికి వచ్చేసరికి మనకు double five three one double five three one విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల నుంచి పదహారు వేలు, పన్నెండు వేలు వేసుకోండి మీరు లోయెస్ట్, పదహారు వేలు హైయెస్ట్, పదహైదు వేలు అమ్మితే మహా గొప్ప. డీడీలు వచ్చేసరికి పదహైదు వేల నుంచి పదిహేడు వేలు. పోయిన సంవత్సరం ఇటువంటప్పుడు డీడీలు ఇరవై ఐదు ఇరవై ఆరు వేలు ఉండేటి అంట. డబల్ ఫైవ్ త్రీ వన్ కూడా ఎందుకు డౌన్ అయిందంటే విపరీతంగా పంట వేయడం వల్ల డౌన్ అయింది. అది పంట వచ్చిందా రాలేదా అనేది ఇంకా మీకే చూడాలి. టూ జీరో ఫోర్ త్రీ కడ్డీ బ్యాడి మీడియం రకాలు పదమూడు వేల నుంచి పదహారు వేలు అంట. మీడియం రకాలు కడ్డీ బ్యాడి చూసుకోండి పదమూడు వేల నుంచి పదహారు వేలు అంట. మీరు అది కూడా చూసుకోవాలి కదా. తాలు విషయానికి వచ్చేసరికి పదివేల నుంచి పన్నెండు వేలు. నేను ఎక్కడా కూడా నా సొంత ప్రయోజనాలకు, నా సొంతంగా ఏముంది చెప్పండి నాకు. మీరు కామెంట్ పెడితే కొంచెం దాన్ని సమర్థవంతంగా పెట్టాలి. ఏదంటే అది మాట్లాడడం వల్ల మీకు ప్రయోజనం ఏంటి చెప్పండి. మీకు ఏదైనా నన్ను తిట్టడం వల్ల మీకు ఏమైనా ప్రయోజనం వస్తుందా? ఇంకా విషయానికి వచ్చేసరికి ఇంకా గద్వాల్లో ఈరోజు ఆదోనిలో జరిగిన సిచ్యువేషన్ వచ్చేసరికి తేజాలు అయితే కనుక అక్కడ పంతొమ్మిది వేల నుంచి ఇరవై రెండు వేలు అంట. తాలు విషయానికి వచ్చేసరికి పదివేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు అంట. బ్యాడీ విషయానికి వచ్చేసరికి టూ జీరో ఫోర్ త్రీ పద్దెనిమిది వేల నుంచి ముప్పై వేలు అంట. అక్కడ అక్కడ సిచ్యువేషన్ ఆ విధంగా ఉంది. నేను అక్కడదే చెప్పాను మీకు. నెంబర్ ఫైవ్ విషయానికి వచ్చేసరికి పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేలు అంట అక్కడ ఆదోని market. Double five three one వచ్చేసరికి పదమూడు వేల నుంచి పదహారు వేలు. తేజ తాలు విషయానికి వచ్చేసరికి పదివేల నుంచి పదమూడు వేలు. డబల్ ఫైవ్ త్రీ వన్ తాలు విషయానికి వచ్చేసరికి ఎనిమిది వేల నుంచి పదివేలు. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీరు నేను ఖచ్చితంగా ఈరోజు డిస్ప్లే చేస్తా, చూసుకోండి. దయచేసి అసభ్యకరమైన మాటలు దయచేసి మాట్లాడొద్దు. ఖచ్చితంగా ఛానల్ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా మనం హైదరాబాద్ విషయానికి వచ్చేసరికి మనం హైదరాబాద్ మార్కెట్ ఏ విధంగా ఉన్న దాని గురించి మనం చెప్పుకుందాం. ఫస్ట్ హైదరాబాద్ మార్కెట్ వచ్చేసరికి ఈరోజు మన కొత్త కాయలు అయితే కనుక ఇరవై రెండు వేల రెండు వందల నుంచి మూడు వేల వరకు రావడం జరిగింది ఈరోజు. తేజ అయితే కనుక పద్దెనిమిది వేల నుంచి ఇరవై రెండు వేలు నడిచింది. డీడీలు అయితే కనుక పదకొండు వేల నుంచి పదిహేడు వేలు నడిచింది. డీడీలు కానీ డబల్ ఫైవ్ త్రీ వన్ కానీ. టూ జీరో ఫోర్ త్రీ అయితే కనుక ఇరవై ఐదు వేల నుంచి ముప్పై రెండు వేల వరకు నడిచింది ఈరోజు. తేజ తాలు అయితే కనుక పదకొండు వేల నుంచి పన్నెండు వేలు, లోయెస్ట్. హైయెస్ట్ వచ్చేసరికి పదహైదు వేలు హైదరాబాద్ మార్కెట్ నేను చెప్పేది. ఇంకా తే ఇంకా తాలు సీడ్ తాలు విషయానికి వచ్చేసరికి ఎనిమిది వేల నుంచి పదివేలు. ఇంకా సూపర్ టెన్ క్వాలిటీలు అయితే కనుక ఏసీ రకాలు పద్దెనిమిది వేల నుంచి ఇరవై రెండు వేలు. తేజ రకాలు అయితే కనుక ఇరవై వేల నుంచి ఇరవై మూడు వేలు. ఇంకా ఖమ్మం మార్కెట్ వచ్చేసరికి మనకు ఖమ్మం మార్కెట్ ఏడు వేల బస్తాలు రావడం జరిగింది ఈరోజు. ఏడు వేల బస్తాలు వస్తే మనకు సిచ్యువేషన్ ఏంటంటే తేజాలు అయితే కనుక ఏసీ సరుకు ఈరోజు ఇరవై మూడు వేల ఆరు వందలు నడిచింది ఈరోజు. ఏది తేజ. మీడియాలో వచ్చేసరికి ఇరవై ఒక్క వెయ్యి నుంచి ఇరవై రెండు వేలు. సీడు తాలు మామూలుగా తాలు విషయానికి వచ్చేసరికి పదహైదు వేల ఐదు వందలు. కొత్త బ్యాగులు అయితే కనుక ఈరోజు మూడు వేల బ్యాగులు రావడం జరిగింది, ఇరవై మూడు వేల ఐదు వందలు. తాలు అయితే కనుక పద్నాలుగు వేల ఐదు వందలు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనం గుంటూరు గురించి చెప్పుకుందాం. గుంటూరు విషయానికి వచ్చేసరికి మనకు ఈరోజు గుంటూరు అయితే మాత్రం మనకు ఏ విధంగా జరిగింది అనే దాని గురించి మీకు క్లుప్తంగా వివరించడం అనేది జరుగుతూ ఉంటుంది. మనకు గుంటూరు విషయానికి వచ్చేసరికి దగ్గర దగ్గర ఈరోజు ఎనభై వేల బస్తాలు కొత్తవి రావడం జరిగింది. ఎనభై వేల బస్తాలు వస్తే ఎనభై వేల బస్తాలు ఏసీ బస్తాలు వచ్చినాయి. కొత్త అయితే మాత్రం మనకు పదహైదు వేల నుంచి ఇరవై వేల బస్తాలు రావడం జరిగింది. ఏసీ అయితే మాత్రం డీలక్స్ క్వాలిటీ ఇరవై మూడు వేలు వేసారు. లోయెస్ట్ అయితే కనుక పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల నుంచి ఇరవై మూడు వేల వరకు. ఎక్కువ శాతం అయితే కనుక ఇరవై ఒక్క వెయ్యి నుంచి ఇరవై రెండు వేల ఐదు వందల వరకు రావడం జరిగింది. ఏసీ త్రీ థర్టీ ఫోర్లు కానీ సూపర్ టెన్ విషయానికి వచ్చేసరికి మనకు పదహారు వేల నుంచి ఇరవై వేల వరకే నడిచింది ఈరోజు. ఇరవై వేల ఐదు వందలు కానీ ఎక్కడో చోట వేశారు, దాన్ని మనం పెద్దగా కంపారిజన్ చేసుకోవద్దు. ఇంకా విషయానికి వచ్చేసరికి మనకు ఏసీ రోమి ట్వంటీ సిక్స్లో వచ్చేసరికి పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేలు. ఏసీ త్రీ ఫోర్ వన్ల విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల నుంచి పద్దెనిమిది వేలు. ఏసీ ఆర్మూర్ క్వాలిటీ విషయానికి వచ్చేసరికి పదహైదు వేల నుంచి పదిహేడు వేలు. AC Syngenta double five three one పదిహే పద్నాలుగు వేల నుంచి పదిహేడు వేలు. షార్కులు కానీ స్పార్కులు కానీ పదిహేడు వేల నుంచి పంతొమ్మిది వేలు. ఏసీ క్లాసిక్ క్వాలిటీ విషయానికి వచ్చేసరికి పదహైదు వేల నుంచి పదిహేడు వేలు. నాందారి టూ సెవెంటీ ఫైవ్ అయినా కానీ ఆ రకాలన్నీ కూడా పదహైదు వేల నుంచి పదిహేడు వేలే. సీడ్ క్వాలిటీలు మీడియం క్వాలిటీలు అన్నీ కూడా పన్నెండు వేల నుంచి పదమూడు వేల ఐదు వందలు. ఏసీ తాలు విషయానికి వచ్చేసరికి మనకు తాలు విషయానికి వచ్చేసరికి పదహైదు వేల ఐదు వందల నుంచి పదహారు వేల ఐదు వందలు, కలగలుపులు అయితే కనుక పదిహేడు వేలు. త్రీ థర్టీ ఫోర్ తాలు విషయాన్ని సూపర్ టెన్ కానీ తొమ్మిది వేల నుంచి పదకొండు వేలు. సీడ్ తాలు అయితే కనుక తొమ్మిది వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు. ఎక్కువ శాతం బెస్ట్ క్వాలిటీలే ఈరోజు మార్కెట్ చేయడం జరిగింది. ఎందుకంటే విపరీతమైన సరుకు రావడం వల్ల కూడా వాళ్ళు ఎక్కువ కూడా మంచి సరుకునే తీసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా కొత్త అయితే ఇరవై వేల బ్యాగులు వస్తే తేజాలు అయితే కనుక ఇరవై వేల నుంచి ఇరవై రెండు వేలే జరిగింది ఈరోజు. తేజ సూపర్ డీలక్స్ అయితే కనుక ఎక్కడో చోట ఇరవై మూడు వేలు వేశారు అంతే. సీడ్ క్వాలిటీలో అయితే కనుక పదమూడు వేల ఐదు వందల నుంచి పదహైదు వేలు. డీడీలు అయితే కనుక పదమూడు వేల నుంచి పదహారు వేల ఐదు వందలు. సింజెంటా బ్యాడిగి అయితే కనుక పదమూడు వేల నుంచి పదిహేడు వేలు. సువర్ణ బ్యాడిగి అయితే అయితే కనుక పద్నాలుగు వేల నుంచి పదిహేడు వేలు. సీడ్ తాలు అయితే కనుక ఎనిమిది వేల నుంచి పదకొండు వేలు. తేజ తాలు అయితే కనుక పదహైదు వేల నుంచి పదిహేడు వేలు. ఈరోజు అయితే ఆ విధంగా రావడం జరిగింది. డీలక్స్ క్వాలిటీలకు అయితే కనుక కొంచెం మార్కెట్ అయితే అనువుగానే ఉంది. డీలక్స్ క్వాలిటీలు అయితే ఎక్కడ రావట్లేదు, కొత్తవి అన్ని తడిసినవి లేకపోతే కనుక ఆరకుండా తీసుకురావడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ఆ విధమైన మార్కెట్ నడుస్తూ ఉంది. ఖచ్చితంగా ఫ్రెండ్స్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి ఇంకా విషయానికి వచ్చేసరికి ఈరోజు